అయితే అంటారు కదమ్మా, ఇప్పుడు వారాహి అమ్మవారే కానివ్వండి, లేదా ఇంకా ఎటువంటి అంటే ఎక్కువ శక్తివంతమైనటువంటి ఈ అమ్మవార్లే కానివ్వండి, దేవతామూర్తులే కానివ్వండి, తొందరపడి ఆ ఫోటోలు మనం పెట్టుకోవద్దు. ఒకవేళ ఇన్ కేస్ ఫోటో పెట్టుకున్నా సరే చిన్న సైజ్ ఫోటో పెట్టుకోవాలి అని అంటున్నారు. వాస్తవమా అమ్మ?
అసలు మన శక్తి చూడాలి, అది నేననేది. మనం చేయగలమా చేయలేమా?
ఓకే.
ఇప్పుడు
అంటే ఆ దేవతామూర్తులకు సంబంధించినటువంటి పూజా విధానాలు ఏవైనా మనం చేయగలమా? చేయగలమన్న నమ్మకం ఉంటేనే మనం ముందుండాలి.
ఇప్పుడు నేనున్నానమ్మా, నిన్ను అతిథిగా నేను పిలుచుకోగలను, మర్యాద చేసుకోగలను నీకు తగ్గ, ఎందుకంటే నాకు నీకు సరిపోతుంది.
ఓకే.
అదే నేను ఒక ముఖ్యమంత్రిని పిలిచి నేను అతిథి ఆతిథ్యం ఇవ్వగలనా?
ఓకే.
ఆయనకి కనీసం నేను ఒక టీ ఇవ్వగలనా? నా శక్తి చాలదు.
ఓ ఓకే. ఓకే.
ఆయనతో పాటు మంది వార్బలం బోళ్ళంతమంది వస్తారు. ఆయన ఒక్కరే గురించి మనం మనం అనుకుంటున్నాం, ఆయన తాగరని నేను అంటల్లా. ఆయనతో పాటు ఎంతమంది వస్తారు? కొన్ని వందల మంది కదులుతారు. ఆ వందల మందికి మనం చేయగలమా? ఆయనకు తగిన సెక్యూరిటీ నువ్వు ఇవ్వగలవా? ఒక ముఖ్యమంత్రి బయటకు వస్తున్నారంటే ఆయనకి ఎంత సెక్యూరిటీ కావాలి? ఆ సెక్యూరిటీ లేకపోతే ఆయన్ని జనం ఎంత ఇబ్బంది పెడతారు? ఇక్కడ అంతే, ఇక్కడ భక్తులు, అక్కడ జనము, ఇక్కడ భక్తులు. కాబట్టి ముందు మన శక్తిని మనం అంచనా వేసుకోవాలి.
ఏ దేవుళ్ళనైనా పూజించుకో, ఏమైనా చేసుకోగానే మన దగ్గర ఉందా లేదా?
పూజించుకునే శక్తి మనకుందా లేదా, దాన్ని జీవితకాలం ఆ మూర్తిని మనం ఆరాధించగలమా లేదా, దాన్ని ముందు మనం ఆలోచన చేసుకునే ఏ దేవి దేవతామూర్తినైనా సరే కొత్తగా మనం పూజా గదిలోకి తెచ్చుకోవటం అనేది చేయాలి.
ఓకే. ఓకే.
మధ్యలో వదిలేస్తే అది మహాపాపము, అలా చేయరాదు.
ఓకే అమ్మా. అంటే చాలా చక్కటి ఉదాహరణతో చక్కగా వివరించారు. అయితే ఇంకొకటమ్మా, ఇప్పుడు మార్కెట్లో రకరకాల యంత్రాలు చూస్తూనే ఉన్నాము. మత్స్య యంత్రం అని, లేదా ఇంకో యంత్రమని, ఇంకో యంత్రమని.
అవును
ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు తెలిసిన వాళ్ళు, మన బంధువులు, స్నేహితులు ఎవరో చెప్తా ఉంటారు, మేము ఈ యంత్రం తీసుకొచ్చుకున్నాము, ఇంట్లో పెట్టుకున్నప్పటి నుంచి మాకు అన్ని శుభాలే, అన్ని లాభాలే అని చెప్తున్నారు. వాళ్ళని చూసి ఇప్పుడు ఎవరికైనా సుఖము సంతోషమే కదా కోరుకుంటారు.
అవును అవును
సో వాళ్ళకి మంచి జరిగింది కదా అని మనము తీసుకొచ్చుకొని పెట్టుకుంటున్నారు.
అవునండి.
అసలు ఆ విధంగా పెట్టుకోవడం కరెక్టేనా? ఎటువంటి యంత్రాలు పెట్టుకుంటే మంచిది ఇంట్లో?
ఏదైనా సరే ముందు నేను అనేది ఒకటే, శక్తి ఉందా లేదా. మరీ దారుణమైపోయిందండి యంత్రాలు.
యంత్రాలకు పూజ చేయడం ఉంటుందా అమ్మా?
యంత్రాలు మరీ మార్కెట్లో, బజార్లో, ఇప్పుడు శ్రీశైలం కానీ ఎక్కడికన్నా మనం పోయాము, తిరుపతి తిరుమల కానీ, మార్కెట్లో బోర్డు కట్టి ఇట్టా వేలాడదీసి అమ్మే స్థితికి ఉన్నాయి యంత్రాలు. అదే అండి, బీజాక్షరాలు దాంట్లో యంత్రం అంటే ఏంటి? కోణాలు బీజాక్షరాలతో ఉంటుంది. ఆ బీజాక్షరం ఒక్కటి తప్పైనా కూడా యంత్రం తప్పు అణిచేస్తుంది.
ఓ ఓకే.
ఇప్పుడు మీకు మంచి జరగకపోగా అసలు మనం మొత్తం కోల్పోయే పరిస్థితి వస్తుంది.
సో కొనే ముందే జాగ్రత్త పడితే మంచిది.
అసలు ఆ యంత్రం మంచిదవునో కాదో, బీజాక్షరాలు సరిగ్గా ఉన్నాయో లేదో, ఏది ఏది దేవతదో అసలు మీకు తెలుసా? మీకు తెలియదు కదా. కాబట్టి యంత్రాలు అనేవి అట్లా ఏలాడేసి అమ్మి మీరు తెచ్చుకుని మీరు పూజలో పెట్టుకోవటం అనేది అంత మంచి పద్ధతి కాదు. ఎందుకంటే యంత్రం పవర్ఫుల్, ఒక్క రేఖ కూడా తప్పుకు రాకూడదు. యంత్రంలో రేఖలు గీస్తారు, ఆ రేఖల్లో ఒక్క నూలు వాసి కూడా రేఖ గీయటంలో కానీ మంత్ర బీజాక్షరాలు లిఖించడంలో కానీ ఎక్కడా కూడా తేడా రాకూడదు. యంత్రం అట్లా తయారు చేసుకున్న తర్వాత ఆ యంత్రానికి కొన్ని లక్షలు జపం చేసి తర్పణ హోమాలు అయిన తర్వాత, ఆ తర్పణం కూడా వదిలిన తర్వాత, దానికి హోమం జరిగిన తర్వాత, జపం జరిగిన తర్వాతే మనం తీసుకొచ్చి పూజలో పెట్టుకోవటానికి అది అర్హము, లేకపోతే పనికిరాదు. కాబట్టి ఎట్టా పడితే అట్ట తీసుకొచ్చి మనం యంత్రాలు ఇంట్లో పెట్టుకోవటం అనేది అది అది మంచి పద్ధతి కాదండి. తెలిసి తెలియక ఇవన్నీ జరుగుతున్నాయి, కానీ తెలియక చేసుకునేవి ఇవన్నీ. ఎవరు కావాలని మటుకు చెయ్యరు, తెలియక చేసుకునేవి. యంత్రము ఒక కావాలంటే దానికి ఇంత ఉంది, కొన్ని లక్షలు జపం చేయాలి, ఆ దేవతకి ఇన్ని లక్షలు జపం అని కౌంట్ ఉంటుంది. ఆ కౌంట్ ప్రకారం ముందు జపం జరగాలి, దాంతో తర్పణం జరగాలి, దాని తగ్గ హోమం జరగాలి, దాని తగ్గ హోమం నైవేద్యం జరగాలి. ఇన్నున్నాయి యంత్రాన్ని. కాబట్టి మనం ఎలా ఎలా పెట్టుకుంటాం,
ఓకే అమ్మ, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎవరికైనా సరే పూజ చేసుకోవాలి, హోమాలు చేసుకోవాలి, లేదా ఇంకా రకరకాల వ్రతాలు చేసుకోవాలి అని ఎవరికైనా ఉంటుంది. బట్ ఏంటంటే స్తోమత సరిపోకనో, లేదా ఒక పండితుడిని పిలిపిస్తే తనకు ఇంత డబ్బు ఇవ్వాల్సి వస్తుంది ఎందుకని చెప్పేసి చాలామంది యూట్యూబ్లో కొన్ని వీడియోస్ ఆన్ చేసుకొని వాళ్ళ పూజా విధానాన్ని అనేది చేసుకుంటున్నారు వాళ్ళకు వాళ్ళే ఓన్గా.
అలా కూడా జరుగుతుంది.
అంటే పండితులు జరుగుతుందమ్మా, పండితులు లేకుండా వాళ్ళకు వాళ్ళే చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు మనకి టెక్నాలజీ అంతా అందుబాటులో ఉంది కదా, సో ఆ విధంగా చేసుకోవడం కరెక్ట్ అంటారా? ఖచ్చితంగా పండితులు ఉండాలా?
ఇంకెందుకు మరి ఆ ఫోన్లో చూస్తే ఆహారం కూడా తినేస్తే సరిపోతుంది.
అంతేనా?
అట్లెట్లా అమ్మా, ఎదురుగుండా బ్రాహ్మడు ఉండాలి.
ఓకే.
బ్రాహ్మణ ఆధ్వర్యంలోనే కొన్ని మనం నోములు వ్రతాలు చేసుకోవాలి. మనకి పురాణాల్లోంచి కూడా బ్రాహ్మడు ఆచరింపజేశాడు, చారుమతి చేసుకుంది అననే చెప్తున్నారు కదా. కాబట్టి అలా చేసుకోవటం అనేది మంచి పద్ధతి కాదు. ఇంకొకటి ఏంటంటే మీకు పర్ఫెక్ట్గా చేసుకోవటం కనుక వస్తే ఏది సత్యనారాయణ వ్రతం కానీ ఏదైనా మీ మీ అంతరే మీకు చేసుకోవటం వచ్చింది, మేము చక్కగా నేర్చుకున్నాము, మేము చేసుకుంటాము, ఎక్కడ మంత్రం కూడా తప్పు రాదు అని అనుకుంటే మటుకు చక్కగా చేసుకోవచ్చు, తప్పేం లేదు. కాబట్టి ఎంతవరకు మనం పర్ఫెక్ట్, ఎంతవరకు నేర్చుకున్నాం, ఎంతవరకు చేసుకోగలం అన్నది మటుకు తెలుసుకోవాలి. ఇంట్లో నిత్య పూజ నైవేద్యాది కార్యక్రమాలు కూడా అంతే. నేను అనేది మంత్రాల జోలికి పోకుండా మామూలు భాషలో పూజా విధానం వరకైతే స్వామి తిన్నైనా కదా, స్వామి ఆరగించునాయన సంస్కృతంలో అయితే, తెలుగులో అయితే తిన్నాయన అనని, ఆ దీపన్నాయన ధూపం వెలిగించాం, అగరత్తులు మనసులో అయినా స్మరణ చేసుకుంటాం. మంత్రం రాని వాళ్ళు, మంత్రం వచ్చిన వాళ్ళు మంత్రోక్తంతోనే ధూపదీప నైవేద్యాలు అన్నీ సమర్పించడం జరుగుతుంది. కాబట్టి మీకు యథావిధిగా హోమం కానీ, వ్రతాలు కానీ, పూజలు కానీ ఏదైనా మీకు వచ్చు, మేము చేసుకుంటాము అనుకుంటే చేసుకోవచ్చు, తప్పేం లేదు.
ఓకే అమ్మా.
అది ఎంతవరకు పర్ఫెక్ట్ ఉందా లేదా, లేకపోతే అది మళ్ళీ ఏదన్నా విధానంలో ఒక్క రకారం కానీ యకారం కానీ ఏదన్నా ఒత్తు కానీ దీర్ఘం కానీ తప్పు వచ్చినా కూడా ఆ మాటకి వాక్యానికి అర్థం మారిపోతుంది.
ఓకే. ఓకే.
కాబట్టి ఇది గమనించుకుని చేసుకోవటం అనేది మంచి పద్ధతి.